వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆయన భార్య భారతి గారి మీద, అవినాష్ రెడ్డి గారి మీద chebrolukiran కుమార్ అనే ఐటీడీపీకి సంబంధించిన వ్యక్తి దుర్భాషలాడిన సంగతి తెలిసిందే. అయితే ఆయన్ని పోలీసులు అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలిస్తుండగా వాళ్ళ వెంటపడి ఫాలో అయిన మాజీ ఎంపీ, వైసీపీ ఎంపీ గోరంట్ల మాధవ్ గారు పోలీస్ కాన్వాయ్ని ఆపడం జరిగింది. సో వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తుండగా ఈ ఎంపీ గారు ఆ కాన్వాయ్కి అడ్డుపడటం అనేది నిజంగా తప్పే. అయితే కాన్వాయ్ని ఆపిన ఈ ఎంపీ గారిని ఒక పోలీస్ అధికారి చేయి చేసుకున్నారు అని చెప్పేసి ఎంపీ వర్గీయులు చెప్తున్నారు. మరి ఇది కూడా తప్పే. ఎంపీ అయినా మాజీ ఎంపీ అయినా ఒక ప్రజా నాయకుడిని ఒక పోలీస్ అధికారి చేయి చేసుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్? సో ఈ రెండు విషయాలు కూడా తప్పులే అని నా ఉద్దేశం.